కొత్త ఫోన్ కొనాలనుకుంటున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. చాలామంది కొన్ని పెద్ద తప్పులు చేస్తారు. అవేంటో తెలిస్తే మీ డబ్బులు సేవ్ అవుతాయి, కరెక్ట్ ఫోన్ తీసుకుంటారు. సో అవేంటో చూసేద్దామా?
90%. అవును, 90%. అంటే దాదాపు 10లో 9 మంది ఫోన్ కొనేటప్పుడు ఒకే ఒక్క మేజర్ పాయింట్ మిస్ చేస్తారు. ఆ చిన్న పొరపాటే వాళ్ళని రాంగ్ ఫోన్ వైపు తీసుకెళ్తుంది. నిజమే, ఈ ఒక్క సీక్రెట్ గనక అర్థమైతే చాలు, లైఫ్లో మళ్ళీ తప్పుడు ఫోన్ కొనరు. మరి ఏంటది? చూద్దాం రండి.
సరే, మనం పడిపోయే మొదటి ట్రాప్ కెమెరా. అందరూ మెగాపిక్సెల్స్ నంబర్ చూసి అబ్బా అనుకుంటారు. కానీ అసలు విషయం అది కానే కాదు. కంపెనీలేం చేస్తాయంటే 200 మెగాపిక్సెల్స్ అని పెద్ద పెద్దగా అడ్వర్టైజ్ చేస్తాయి. కానీ నిజం చెప్పాలంటే ఆ నంబర్కి పెద్దగా విలువే లేదు. ఫోటో క్వాలిటీని డిసైడ్ చేసేది కెమెరా సెన్సార్ సైజ్. సింపుల్గా చెప్పాలంటే సెన్సార్ ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ లైట్ని తీసుకుంటుంది. దానివల్ల ఫోటోలు ముఖ్యంగా నైట్ టైంలో చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా వస్తాయన్నమాట.
సో ఇకపై మెగాపిక్సెల్స్ వదిలేసి మంచి కెమెరా కోసం ఇవి చెక్ చేయండి. ఫస్ట్, పెద్ద సెన్సార్ ఉందా? ఓకే. నెక్స్ట్, OIS అంటే ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్. దీనివల్ల మనం నడుస్తున్నా, చేతులు కదిలినా ఫోటో బ్లర్ అవ్వదు. ఆ తర్వాత నైట్ టైం ఫోటోలు ఎలా వస్తున్నాయో చూడాలి. అన్నింటికన్నా ముఖ్యంగా కంపెనీ వెబ్సైట్లో ఫోటోలు నమ్మొద్దు. యూట్యూబ్ రివ్యూలు ఓపెన్ చేసి ఎడిట్ చేయని రా ఫోటోలు ఎలా ఉన్నాయో చూడండి. అప్పుడే అసలు సంగతి తెలుస్తుంది.
ఇదిగోండి, ఇదొక చిన్న ప్రోటిప్. ఫోన్ స్పెసిఫికేషన్స్ చూసేటప్పుడు సోనీ IMX890, Sony IMX766 లేదా సామ్సంగ్ GN5 ఇలాంటి పేర్లేమన్నా కనిపిస్తున్నాయేమో వెతకండి. ఇది కనిపిస్తే ఆలోచించకుండా చెప్పొచ్చు, ఆ ఫోన్ కెమెరా సిస్టమ్ చాలా పవర్ఫుల్ అని. ఇవి టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్కి గ్యారంటీ అన్నమాట. అయితే ఒక్క నిమిషం, కెమెరా బాగుంది కదా అని వెంటనే కొనేయొద్దు. కెమెరా కన్నా చాలా చాలా ముఖ్యమైనది ఇంకొకటుంది. చాలామంది దీనికి లైట్ తీసుకుంటారు. అదే ప్రాసెసర్. రూల్ నంబర్ 1, ఎప్పుడైనా కెమెరా కన్నా ముందు ప్రాసెసర్ని చెక్ చేయాలి.
అసలు ప్రాసెసర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఫోన్కి బ్రెయిన్, హార్ట్ అన్నీ ఇదే. ఫోన్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది, గేమ్స్ ఎంత స్మూత్గా ఆడొచ్చు, తీసిన ఫోటోలు ఎంత బాగా ప్రాసెస్ అవుతాయి, చివరికి బ్యాటరీ ఎంతసేపు వస్తుంది, ఇవన్నీ డిసైడ్ చేసేది ఆ చిన్న చిప్ ప్రాసెసర్ మాత్రమే.
మరి 2026లో ఏవి బెస్ట్? పర్ఫార్మెన్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వొద్దు అనుకుంటే ఈ ప్రాసెసర్లున్న ఫోన్లని చూడండి. Snapdragon 7 Plus Gen 2, 8 Gen 2 లేదా Gen 3. ఇంకా మీడియాటెక్ అయితే Dimensity 8300 లేదా 9300. వీటిలో ఏదున్నా సరే ఫోన్ స్పీడ్ రాకెట్లా ఉంటుంది. ఎలాంటి ల్యాగ్ ఉండదు. అన్నీ స్మూత్గా జరిగిపోతాయి.
సరే, కెమెరా, ప్రాసెసర్ చూశాం. ఇప్పుడు కంపెనీలు మనకు చెప్పని కొన్ని సీక్రెట్ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇవి మార్కెటింగ్లో కనిపించవు, కానీ మన వాడకంలో చాలా ముఖ్యం. ప్రతి ఫోన్ బాక్స్ పైన పెద్దగా 5G అని రాసి ఉంటుంది కదా. అది చూడగానే భలే ఫాస్ట్ ఇంటర్నెట్ వచ్చేస్తుంది అనుకుంటాం. కానీ ఒక ప్రశ్న, అన్ని 5G ఫోన్లల్లో స్పీడ్ ఒకేలా ఉంటుందా?
నిజం చెప్పాలంటే ఉండదు. ఆ 5G logo కేవలం ఒక మార్కెటింగ్ గిమిక్ అంతే. అసలైన స్పీడ్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే 5G bands మీద. ఈ బ్యాండ్స్ని హైవే మీద లేన్స్ లాగా అనుకోండి. ఎన్ని ఎక్కువ లేన్స్ ఉంటే ట్రాఫిక్ అంత ఫాస్ట్గా, స్మూత్గా వెళ్తుంది. ఫోన్కి కూడా అంతే.
మరి ఇండియాలో మంచి 5G speed కావాలంటే ఏం చూడాలి? ఫస్ట్, ఫోన్ స్పెసిఫికేషన్స్లో N78 అనే బ్యాండ్ తప్పనిసరిగా ఉండాలి. ఇది ఇండియాలో మెయిన్ 5G band. దీంతోపాటు ఓవరాల్గా ఒక 7 నుంచి 12 బ్యాండ్ సపోర్ట్ ఉంటే ఇక కనెక్టివిటీ గురించి ఆలోచించక్కర్లేదు, అద్భుతంగా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం రోజూ చూసే స్క్రీన్, వాడే బ్యాటరీ విషయానికొద్దాం. 2026లో ఫోన్ కొంటుంటే ఖచ్చితంగా AMOLED లేదా OLED display ఉండేలా చూసుకోండి. కలర్స్ చాలా బావుంటాయి. స్క్రోలింగ్ స్మూత్గా ఉండాలంటే 120 Hz refresh rate compulsory. ఇక ఎండలో కూడా స్క్రీన్ క్లియర్గా కనబడాలంటే 1200 నిట్స్ పైలా బ్రైట్నెస్ ఉండాలి. బ్యాటరీ విషయానికొస్తే మినిమం 5000 mAh ఉండాల్సిందే. అలాగే 80 వాట్ లేదా 100 what fast charging ఉంటే టైం సేవ్ అవుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక. మీ బడ్జెట్ మరీ అంటే మరీ తక్కువైతే తప్ప LCD screen ఉన్న ఫోన్ల వైపు అస్సలు చూడకండి. AMOLED డిస్ప్లేలు ఇచ్చే విజువల్ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కలర్స్, కాంట్రాస్ట్ దేనిలోనూ LCD దానికి పోటీ రాలేదు. సరే, ఇప్పటివరకు టెక్నికల్ విషయాలు చూశాం. ఇప్పుడు ఫైనల్గా మనమందరం ఈజీగా పడిపోయే ఒక పెద్ద ట్రాప్ గురించి మాట్లాడుకుందాం. అదే బ్రాండ్ అనే మాయా.
ఒక పెద్ద ఫేమస్ బ్రాండ్ పేరు చూడగానే మనలో చాలామంది ఇదే బెస్ట్ ఫోన్ అని ఫిక్స్ అయిపోతారు. కానీ గుర్తుపెట్టుకోండి, అది ఎప్పుడూ నిజం కాదు. కేవలం పేరు చూసి వాళ్ళ మార్కెటింగ్ మాయలో పడిపోతే నష్టపోయేది మనమే.
సో బ్రాండ్ పేరు పక్కన పెట్టి ఈ ప్రశ్నలు వేసుకోండి. 1. ఈ ఫోన్ డైలీ వాడకంలో నిజంగా ఎలా పనిచేస్తోంది? 2. నేను పెట్టే డబ్బుకి ఇది కరెక్ట్ ఫోనేనా? వాల్యూ ఫర్ మనీ ఉందా? 3. సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఎన్ని ఏళ్ళిస్తారు? కనీసం 3-4 ఏళ్ళు రావాలి. 4. రేపేదన్నా ప్రాబ్లం వస్తే దగ్గర్లో సర్వీస్ సెంటర్లున్నాయా? ఇవి బ్రాండ్ కన్నా చాలా ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నీ కలిపి ఒక సింపుల్ చెక్లిస్ట్ రెడీ చేశాను. దీన్ని ఫాలో అయితే చాలు, ఎవ్వరైనా సరే తమకు కావాల్సిన పర్ఫెక్ట్ ఫోను చాలా ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మన 10 పాయింట్ల smart buying checklist. Number 1, processor first. 2, 5G bands, అందులో N78 ముఖ్యం. 3, మెయిన్ కెమెరా సెన్సార్ ఏది. 4, OIS ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. 5, AMOLED display. 6, high peak brightness. 7, battery capacity plus fast charging. 8, software update policy. 9, phone build quality. And 10, service center access. కావాలంటే ఈ లిస్ట్ను ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ టైం ఫోన్ కొనేటప్పుడు ఇది మీకు పక్కాగా హెల్ప్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మార్కెటింగ్ అపోహలన్నీ పక్కకు వెళ్ళాయి కదా, అసలు నిజాలేంటో తెలిసాయి. మరి ఇప్పుడు చెప్పండి, మీ నెక్స్ట్ ఫోన్లో మీరు అన్నింటికన్నా ఎక్కువ ప్రయారిటీ ఏ ఫీచర్కిస్తారు? ప్రాసెసర్కా, కెమెరాకా, లేక బ్యాటరీకా? ఒక్కసారి ఆలోచించండి.